రామాయంపేట మండల కేంద్రంలోని నస్కల్ గ్రామానికి చెందిన లాలాగౌడ్ వర్ష రుద్ర బిర్యానీ పాయింట్ ఏర్పాటు చేసుకున్నారు. నూతనంగా ఏర్పాటు చేసుకున్న బిర్యానీ పాయింట్ ను రామాయంపేట పీఎస్సీఏ చైర్మన్ బాదే చంద్రం, మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్తో కలిసి మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నూతనంగా ఏర్పాటు చేసిన వర్ష రుద్ర బిర్యానీ పాయింట్ నాణ్యమైన భోజనాన్ని అందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ప్రారంభోత్సవానికి వచ్చిన అతిథులను ఈ సందర్భంగా లాలాగూడ కుటుంబ సభ్యులు శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట మాజీ జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్, విశ్వ హిందూ పరిషత్ జిల్లా నాయకులు పబ్బ సత్యం, మల్లేశం, బీజేపీ నాయకులు శంకర్ గౌడ్, పుట్టి అక్షయ్, నిజాంపేట మండల బీఆర్ఎస్ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, హస్నుద్దీన్, శ్రీనివాస్, ఎల్లాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు రామాయంపేట పట్టణానికి సంబంధించిన ఆ, వర్ష అండ్ రుద్ర అనే బిర్యానీ పాయింట్ సెంటర్ను కూడా ఇప్పుడే ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి రామాయంపేట పట్టణానికి సంబంధించి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించి కూడా క్యాటరింగ్ సౌకర్యాన్ని కల్పించడం కోసం మరి లాలా గౌడ్ గారు వాళ్ళ టీం అంతా కలిసి కూడా ఈ సౌకర్యాన్ని ప్రజలకు ఇవ్వడం కోసం క్యాటరింగ్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఎన్నో రెస్టారెంట్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, కానీ క్యాటరింగ్ సౌకర్యం అనేది ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి మరి చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకుంటారు, ఇంట్లో పార్టీలు చేసుకుంటా ఉంటారు. కొన్ని సందర్భాలు అత్యవసరంగా మరి ఫుడ్ని సప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి సౌకర్యం కల్పించడం కోసం మరి వర్ష అండ్ రుద్ర అని చెప్పేసి వాళ్ళ పిల్లల పేర్లతోని ఒక బిర్యానీ సెంటర్ను కూడా ఈ రోజు లాలగౌడ్ గారు ప్రారంభించుకోవడం జరిగింది. వారికి దేవుడు సహకరించాలి, వాళ్ళ శ్రమకు ఫలితం కనబడాలి. మరి అందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా ఆల్ the best. భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మరింత ఎత్తుకెదిగి మరిన్ని ప్రజలకు సౌకర్యాలు అందించే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.